So child development and పెడగాగిలో unit 1 development of child. So ఈ డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్లో first concept growth and development. First concept growth and development. So ఇందులో మనం what is the meaning of growth and what is the development of, what is the meaning of and definitions of the development, అలాగే what are the differences between the growth and development, maturation, factors principles of development, factors influencing the development, అలాగే స్టేజెస్ ఆఫ్ డెవలప్మెంట్, అలాగే ఆస్పెక్ట్స్ ఆఫ్ డెవలప్మెంట్, ఇవన్నీ కూడా ఈ టాపిక్లో మనం డిస్కస్ చేస్తాం. సో ఇందులో ఫస్ట్ వన్ ఏదని చెప్పేసి అంటే గ్రోత్. ఇందులో first concept growth. So what is the meaning of growth? What is the meaning of growth? So growth is the quantitative changes that occur with the age in an organism or an individual. So growth is the quantitative changes that occur with the age in an organism or an individual. So ఒక జీవిలో సంభవించేటటువంటి పరిమాణాత్మకమైనటువంటి మార్పు, ఒక జీవిలో సంభవించేటటువంటి పరిమాణాత్మకమైనటువంటి మార్పులను ఏమని చెప్తాం అంటే మనం గ్రోత్ అని చెప్పేసి చెప్తాం. ఒక జీవిలో సంభవించేటటువంటి పరిమాణాత్మకమైన మార్పు. సో వయసుతో పాటు సంభవించేటటువంటి పరిమాణాత్మకమైనటువంటి మార్పుల్ని మనం ఏమని చెప్తాం అంటే గ్రోత్ అని చెప్పేసి చెప్తాం. వయసుతో పాటు సంభవించేటటువంటి పరిమాణాత్మకమైన మార్పుని మనం ఏమని చెప్తాం అంటే గ్రోత్ అని చెప్పేసి చెప్తాం. సో ఇక్కడ క్వాంటిటేటివ్ చేంజ్ అంటే అర్థం ఏంటి? The change occurs in the quantity. The quantitative change అంటే అర్థం ఏంటంటే the change occurs in the quantity or size. So the change occurs in the quantity or size. So the change occurs in the quantity or size of the internal and external physical organs. So internal and external physical organs లో సో ఏజ్తో పాటు వచ్చేటటువంటి క్వాంటిటేటివ్ చేంజెస్నే, ఏజ్తో పాటు వచ్చేటటువంటి క్వాంటిటేటివ్ చేంజెస్ని మనం ఏమని చెప్తాం అనేసి అంటే సో గ్రోత్ అని చెప్పేసి చెప్తాం. So this is the definition of the growth.
మరి next concept development. Next concept development. So the qualitative changes that occur with Age in an organism are called development. In an organism are called development. So the qualitative changes that occur with age in an organism is called as development. So ఒక ఆర్గానిజం, ఒక జీవిలో ఆర్ ఒక లివింగ్ థింగ్లో ఏజ్తో పాటు జరిగేటటువంటి క్వాలిటేటివ్ చేంజెస్, ఏజ్తో పాటు జరిగేటటువంటి క్వాలిటేటివ్ చేంజెస్ని మనం ఏమని చెప్తామని సెన్స్ అంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. క్వాలిటేటివ్ చేంజెస్ని ఏమని చెప్తామంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. సో క్వాలిటేటివ్ చేంజెస్ అంటే అర్థం ఏంటి? So qualitative changes means the changes occurs in the qualities. Sir ఇంకా సిలబస్ ఏంటి ఇంకా?
ఏ చాప్టర్
ఇప్పుడు మన చాప్టర్ వైజ్గా ఉన్న క్వశ్చన్స్ బట్టి ఏ ఎన్ని టెస్ట్లు వస్తాయి మీకు పెట్టాను కదా, అంతే. ఇంక అందులో మరి దాన్ని సబ్ టాపిక్లో కంటెంట్లో డివైడ్ చేయడం కావదు కదా, పెడగాగిని డివైడ్ చేయడం కావదు కదా.
అంటే మేము వేరే డివైడ్ చేస్తాం సార్.
వేరేగా
బయాలజీ డివైడ్ చేసాం సార్.
బయాలజీలో అంటే అలా ఇప్పుడు దీనికి ఏంటంటే కాన్సెప్ట్ వైజ్గా హిస్టరీ డివైడ్ చేయమంటే చేస్తాను కాదు, కొంత టైం పడుతుంది అంతే. మళ్ళీ మొత్తం ఇదంతా కొద్ది
పిల్లలకి ఒకటో చాప్టర్ ఒకటి రెండు
అంటే మళ్ళీ దాన్ని ఇప్పుడు కాన్సెప్ట్ వైజ్గా డివైడ్ చేయడం అంటే ఇంట్రడక్షన్ అని మళ్ళీ పెట్టి మళ్ళీ దాన్ని మొత్తం అంతా ఒక మళ్ళీ టైం పడుద్ది. మీరు చేయమంటే చేస్తాను, నాకు నో ఇష్యూ, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. అది నాకు వీడియో పంపించేయండి, అది నాకు పంపించేస్తే నేను ప్రింట్అవుట్ తీసుకొని 2-3 డేస్ పడుతుంది, మొత్తం డివైడ్ చేసి మీకు ఇచ్చేస్తా. దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఈ విధంగా నాకు ఈ విధంగా కీ పెట్టేసారు.
So development. So development means the qualitative changes that occur with the age in an organism are called as development. So development అంటే క్వాలిటేటివ్ చేంజెస్ అంటున్నాం. So what is the meaning of qualitative changes? What is the meaning of qualitative changes? So qualitative changes అంటే the changes occurs in the qualities along with the age. So the changes occurs in the qualities along with the age. So క్వాలిటీస్లో ఏజ్తో పాటు వచ్చేటటువంటి చేంజెస్, క్వాలిటీస్లో ఏజ్తో పాటు వచ్చేటువంటి చేంజెస్ని ఏమని చెప్తామని అంటే సో క్వాలిటేటివ్ చేంజెస్ అని చెప్పేసి చెప్తాం. So here the qualities means what? So quantitative changes అని చెప్పేసి అంటే ఫిజికల్ ఆర్గాన్స్లో వచ్చేటటువంటి ఏజ్తో పాటు వచ్చేటువంటి చేంజెస్నేమో క్వాంటిటేటివ్ చేంజెస్ అని చెప్పేసి చెప్పాం. మరి ఫిజికల్ ఆర్గాన్స్ యొక్క క్వాంటిటీలో వచ్చేటువంటి చేంజెస్ని, ఫిజికల్ ఆర్గాన్స్ యొక్క క్వాంటిటీలో వచ్చేటువంటి చేంజెస్నేమో క్వాంటిటేటివ్ చేంజెస్ అని చెప్పేసి చెప్పాం. మరి అదే ఫిజికల్ ఆర్గాన్స్ యొక్క క్వాలిటీస్లో వచ్చేటటువంటి చేంజెస్, అదే లివింగ్ థింగ్ యొక్క ఆర్గానిజం యొక్క qualities. So here what is the meaning of qualities అని చెప్పేసి అంటే, so what are the qualities అంటే language, thinking, imagination, memory, creativity and all other mental aspects, and all other mental aspects. So language, thinking, imagination, memory, creativity and all other mental aspects ఏమని చెప్తామంటే క్వాలిటీస్ అని చెప్పేసి చెప్తాం. ఆల్ అదర్ మెంటల్ ఆస్పెక్ట్స్ని క్వాలిటీస్ అని చెప్పేసి చెప్తాం. సో ఈ క్వాలిటీస్లో along with the age, so ఏజ్తో పాటుగా వచ్చేటటువంటి చేంజెస్ని మనం ఏమని చెప్తాం అంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. ఏజ్తో పాటుగా వచ్చే చేంజెస్ని డెవలప్మెంట్ అంటే born baby cannot speak, so 2 years baby can speak. So language అనేటువంటి కాన్సెప్ట్లో ఏజ్తో పాటుగా కొంత చేంజ్ అనేది వచ్చింది. ఆ ఏజ్తో పాటు వచ్చేటువంటి చేంజ్నే మనం ఏమని చెప్తాం అంటే ఇక్కడ డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. సో దేంట్లో చేంజ్ వచ్చింది? లాంగ్వేజ్లో చేంజ్ వచ్చింది. అలాగే ఒక బోర్న్ బేబీకో లేకపోతే 1 2 3 months 5 months బేబీకి మనం ఏదైనా చెప్తా మెమరీలో ఉండదు. అదే 2 ఇయర్స్లో బాబుకి ఒక పాపకి మనం పలానా వస్తువు అక్కడ ఉంది పట్రా అని చెప్పేసి అంటే వాళ్ళు తేగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ మెమరీ అనేటువంటిది ఒక మెంటల్ ఎబిలిటీ అనేది ఏజ్తో పాటుగా డెవలప్ కావడం జరుగుతుంది. ఏజ్తో పాటుగా డెవలప్ కావడం జరుగుతుంది. ఇలా లాంగ్వేజ్ కానీ, థింకింగ్ కానీ, ఇమాజినేషన్ కానీ, మెమరీ కానీ, క్రియేటివిటీ కానీ, అదర్ మెంటల్ ఎబిలిటీస్లో, క్రియేటివిటీ ఆర్ అదర్ మెంటల్ ఎబిలిటీస్లో ఏజ్తో పాటు వచ్చేటటువంటి చేంజెస్ని, ఏజ్తో పాటు వచ్చేటటువంటి చేంజెస్ని ఏమని చెప్తాం అంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. So the qualitative changes that occur with age in an organism are called development. In an organism are called development. So ఈ డెవలప్మెంట్కి some psychologists gave definition, some psychologists gave definitions to development. So first of all Anderson. First of all the definition given by Anderson. So according to Anderson definition, development is the complex process of integrating different structures and functions, different structures and functions. So according to the definition of Anderson, according to the definition of Anderson, development is the complex process of integrating different structures and functions, different structures and functions. So different structures ఆకారాలను, అలాగే ఫంక్షన్స్ ప్రకార్యాలను సో సమన్వయం చేసి జరిగే ఒక కాంప్లెక్స్ ప్రాసెస్, క్లిష్టమైన ప్రక్రియ.
సో ఆకారాలను ప్రకార్యాలను సమన్వయం చేసి జరిగేటటువంటి ఒక కాంప్లెక్స్ ప్రాసెస్, క్లిష్టమైన ప్రక్రియను మనం ఏమని చెప్తామని అంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. So development is the complex process of integrating different structures and functions. So వేరు వేరు ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి జరిగేటటువంటి క్లిష్టమైన ప్రక్రియ, కాంప్లెక్స్ ప్రాసెస్ని మనం ఏమని చెప్తామని అంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. కాంప్లెక్స్ ప్రాసెస్నే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. మరి next according to Craig. So Craig యొక్క డెఫినేషన్ ప్రకారం development means the changes in the structure, thought or behaviour of a person which occur as a function of both biological and environmental influence. Biological and environmental influence. So according to Craig, so according to Craig, so the concept of development is development means the changes in the structure, thought or behavior of a person. So ఒక పర్సన్ యొక్క బిహేవియర్లో కానీ థాట్లో కానీ స్ట్రక్చర్లో కానీ వచ్చేటటువంటి చేంజెస్, స్ట్రక్చర్లో కానీ వచ్చేటువంటి చేంజెస్ని మనం ఏమని చెప్తామంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. So development means the changes in the structure, thought or behavior of a person which occurs as a function of both biological and environmental influence, with the function of both biological and environmental influence. So biological influence తోటి, ఎన్విరాన్మెంటల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి, బయలాజికల్ ఫ్యాక్టర్స్ అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, ఈ రెండింటి యొక్క కాంబినేషన్తో బయలాజికల్ ఫ్యాక్టర్స్ అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఈ రెండింటి యొక్క కాంబినేషన్స్తో జరిగేటటువంటి ఒక ప్రాసెస్నే మనం ఏమని చెప్తాం అంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం according to Craig. So according to Craig, development means the changes in the structure or thought or behavior of a person which occur as a function of biological and environmental influence. So person యొక్క స్ట్రక్చర్లోని, థాట్లోని, బిహేవియర్లో వచ్చే చేంజే డెవలప్మెంట్. ఈ చేంజ్ ఎలా వస్తుంది? బయలాజికల్ అండ్ ఎన్విరాన్మెంటల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, అనువంశికత మరియు పరిసరాల ప్రభావం వల్ల ఈ చేంజెస్ అనేవి సంభవిస్తాయని చెప్పి క్రైగ్ అనేటటువంటి సైకాలజిస్టు ఈ డెవలప్మెంట్కి డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. So now the differences between the growth and development. So growth అనే కాన్సెప్ట్ డిస్కస్ చేసాం, అలాగే డెవలప్మెంట్ అనేటువంటి కాన్సెప్ట్ డిస్కస్ చేసాం. So then what are the differences between the growth and development? So గ్రోత్కి డెవలప్మెంట్కి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి? So first of all So growth is a quantitative. So it is a quantitative. So growth అంటే ఆల్రెడీ మనం చెప్పాం, the quantitative changes occurs in an individual. So occur in an individual. So ఒక ఇండివిజువల్లో జరిగేటటువంటి క్వాంటిటేటివ్ చేంజెస్ అంటే క్వాంటిటీ సైజులో వచ్చేటువంటి చేంజెస్ మనం ఏమని చెప్తామంటే గ్రోత్ అని చెప్పేసి చెప్తాం. మరి development, so it is qualitative. So ఏజ్తో పాటుగా క్వాలిటీస్లో వచ్చేటువంటి చేంజెస్ మనం ఏమని చెప్తామంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. సో ఫిజికల్ ఆర్గాన్స్ యొక్క సైజులో వచ్చేటువంటి చేంజెస్నేమో క్వాంటిటేటివ్ చేంజెస్ అన్నాం. ఫిజికల్ లివింగ్ థింగ్ యొక్క క్వాలిటీస్లో ఏజ్తో పాటు వచ్చేటువంటి చేంజెస్ని ఏమని చెప్తామని అంటే క్వాలిటేటివ్ అని చెప్పేసి చెప్తాం. అలాగే గ్రోత్లో next part, it is a part in the development. It is a part in development. So ఈ గ్రోత్ అనేది డెవలప్మెంట్లో ఒక part. It is a part in the development. So growth అంటే growth is confine to or growth limited to physical changes only. So కాబట్టి గ్రోత్ అనేది ఒక డెవలప్మెంట్లో ఒక పార్ట్ మాత్రమే. మరి it is an extensive action. So development is an extensive action. So development అనేది ఒక ఎక్స్టెన్సివ్ యాక్షన్ అని చెప్పేసి చెప్తాం, విస్తృతమైన చర్య. It relates with the many things. It relates with the many things. So development relates with the both physical and mental and moral and social and emotions. So అనేకమైన అంశాలతో సంబంధం కలిగి ఉన్నది ఏది అని చెప్పేసి అంటే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. So it is an extensive action. So వికాసం అనేది విస్తృతమైనది, విస్తృతమైనటువంటి చర్య. It relates with the many concepts అని చెప్పేసి చెప్తాం. Next, growth can be measured externally. Growth can be measured externally. So గ్రోత్ను మనం ఎక్స్టర్నల్గా మెజర్ చేయొచ్చు. గ్రోత్ను మనం ఎక్స్టర్నల్గా మెజర్ చేయొచ్చు. ఎందుకంటే గ్రోత్ అనేది the change occurs in the quantity or size. The change occurs in the quantity or size. So quantity or సైజులో వచ్చేటువంటి చేంజ్ కాబట్టి అది ఎంత సైజులోని ఎంత క్వాంటిటీలో చేంజ్ వచ్చిందనే విషయాన్ని మనం మెజర్ చేయొచ్చు. So growth can be measured externally. So గ్రోత్ని ఎక్స్టర్నల్గా మెజర్ చేయొచ్చు. Next, development cannot be measured precisely. So development cannot be measured precisely. So డెవలప్మెంట్ని ఖచ్చితంగా కొలవలేము. So it can only be estimated. Development మనం ఖచ్చితంగా మెజర్ చేయలేము, but it can only be estimated. So డెవలప్మెంట్ని ఏం చేయొచ్చు అని చెప్పేసి అంటే ఎస్టిమేట్ మాత్రమే చేయొచ్చు. డెవలప్మెంట్ ఎగ్జాక్ట్గా మనం మెజర్ చేయలేము. సో ఏం చేయొచ్చు అంటే ఓన్లీ ఎస్టిమేట్ మాత్రమే చేయొచ్చు అని చెప్పేసి చెప్తాం. So development cannot be measured precisely, it can be only estimated. So development ఏం చేయొచ్చు అంటే ఓన్లీ కొలవలేము, ఖచ్చితంగా ఎస్టిమేషన్ మాత్రమే చేయొచ్చు. Next, Growth may stops at any one stage. Growth may stops at any one stage. So growth అనేది లైఫ్లో ఏదో ఒక స్టేజ్లో స్టాప్ అయిపోతుంది. గ్రోత్ అనేది లైఫ్లో ఏదో ఒక స్టేజ్లో స్టాప్ అయిపోతుంది. So development continues from birth to death. So growth అనేది ఏదో ఒక స్టేజ్లో స్టాప్ అవుతుంది, బట్ డెవలప్మెంట్ మాత్రం continues from birth to death. So development అనేది పుట్టిన దగ్గర నుంచి మరణించేంత వరకు కూడా డెవలప్మెంట్ అనేది కంటిన్యూ అవుతుంది. Next, growth is confined to a particular subject. Growth is confined to a particular subject. So growth అనేది ఒక పర్టిక్యులర్ సబ్జెక్ట్కి, అంటే కేవలం ఫిజికల్ చేంజెస్ అనేటువంటి ఒక పర్టిక్యులర్ సబ్జెక్ట్కి మాత్రమే గ్రోత్ అనేది, ఒక ప్రత్యేకమైన అంశానికి మాత్రమే గ్రోత్ అనేది పరిమితమై ఉంటుంది. సో ఫిజికల్ చేంజెస్ అనేటువంటి ఒక ప్రత్యేకమైన అంశానికి మాత్రమే గ్రోత్ అనేది పరిమితమై ఉంటుంది. Development is holistic and coordinated. Development is holistic and coordinated. So development అనేది సమగ్రమైనది. సో అనేకమైన అంశాలతో సంబంధం కలిగి ఉంది కాబట్టి దాన్ని సమగ్రమైనది అని చెప్పేసి చెప్తాం. And coordinated. So one aspect is related with another aspect. So డెవలప్మెంట్లో మెనీ ఆస్పెక్ట్స్ ఉంటాయి కాబట్టి ఒక అంశం యొక్క ప్రభావంతో, ఒక అంశం యొక్క సమన్వయంతో మరి ఒక అంశం అనేది కంటిన్యూ అవుతుంది, కొనసాగుతుంది అని చెప్పేసి చెప్తాం. So growth may or may not lead to development. So growth may or may not lead to development. So growth అనేది పెరుగుదలకు దారి తీయొచ్చు లేదా తీయకపోవచ్చు, అంటే వికాసానికి. సో గ్రోత్ ఉంటుంది, సో వాళ్ళలో డెవలప్మెంట్ లేకపోవచ్చు. మనం చెప్తూ ఉంటాం మనిషి పెరిగాడు రా బుద్ధి పెరగలేదు అంటాం. అంటే అక్కడ ఏంటి, వాటిలో గ్రోత్ అనేది జరిగింది, but there is no development in the individual. There is no development in the individual. Next, development can be happen without growth. Development can be happen without growth. So development అనేది లేకుండా, అంటే గ్రోత్ లేకుండా కూడా డెవలప్మెంట్ జరగచ్చు. గ్రోత్ లేకుండా కూడా డెవలప్మెంట్ అనేది జరగచ్చు. So development can be happen without growth. So growth అనేది లేకుండా, అంటే మనం చెప్తాం పొట్టిగా ఉన్న వాళ్ళు చాలా గట్టి వాళ్ళు అని చెప్పేసి, అంటే షార్ట్ పర్సన్స్ మంచి తెలివైన వాళ్ళని. అంటే అక్కడ ఏంటి, వాళ్ళలో డెవలప్మెంట్ అనేది బాగా జరిగింది, బట్ గ్రోత్ అనేది అక్కడ జరగలేదు. So development can happen without growth. So పెరుగుదల అనేది లేకుండా కూడా వికాసం అనేది జరగవచ్చు. So these are the differences between the growth. These are the differences between the growth and development.
So the next concept, maturation. So another concept is maturation. So maturation means maturity is the ability of innate abilities to flourish or develop with age. To flourish or develop with age. So maturation, maturity or maturation is the ability. Maturation is the ability of innate abilities to flourish or develop with age. To flourish or develop with age. So జన్మతః వచ్చిన సామర్థ్యాలు ఏజ్తో పాటుగా ఫ్లరిష్ వికసించడాన్ని లేదా డెవలప్ అభివృద్ధి చెందడాన్ని ఏమని చెప్తామంటే మెచ్యూరేషన్. అభివృద్ధి చెందడాన్ని ఏమని చెప్తామంటే మెచ్యూరేషన్ అని చెప్పేసి చెప్తాం. సో ఈ మెచ్యూరేషన్కి సైకాలజిస్టుల యొక్క డెఫినేషన్స్ ఉన్నాయి. సో ఈ మెచ్యూరేషన్కి గెసెల్ అనేటటువంటి సైకాలజిస్ట్ యొక్క డెఫినేషన్ చూసినట్లయితే, so maturation is net sum of gene effects. Net sum of gene effects operating in a self limited life cycle. Operating in a self limited life cycle. So maturation is net sum of gene effects operating in a self limited life cycle. So maturation అనేది ఇది net set of gene effects. So పరిణితి లేదా పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనము. ఇది స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఒక కార్యక్రమయుతంగా పనిచేస్తుంది, ఒక లైఫ్ సైకిల్లో ఒక పార్ట్గా వర్క్ చేస్తుంది అని చెప్పేసి చెప్తాం maturation. According to Craig. So according to Craig, the definition of maturation is maturation refers to the emergence of an organisms. So maturation refers to the emergence of an organism's genetic potential. An organism's genetic potential. So maturation refers to the emergence of organisms genetic potential. So organisms యొక్క జెనెటిక్ పొటెన్షియల్, జన్యు పటిష్టాన్ని తెలియజేస్తుంది మెచ్యూరేషన్. జీవి యొక్క జన్యు పటిష్టాన్ని తెలియజేస్తుంది. So it consists of a series of programmed changes. It consists of a series of programmed changes. So ఇది కార్యక్రమంలాగా అందులో మార్పులన్నీ కూడా సంభవిస్తుంటాయని చెప్పేసి చెప్తాం. So this is the definition of the maturation of Craig. Maturation of Craig. So ఇక్కడ వీటి మధ్య రిలేషన్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే, the relation between development and maturation is, the relation between development and maturation is development equals to function of maturation into learning. Development equals to function of maturation into learning. So development అనేది లెర్నింగ్ మెచ్యూరేషన్ యొక్క కోఆర్డినేషనే డెవలప్మెంట్ అని చెప్పేసి చెప్తాం. సో ఇది introduction of the growth, development and maturation.